హలో అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడే మన పూజ రూమ్లో పూజ అయింది. బయటకు వెళ్ళి అగ్నిహోత్రం చేద్దాం రండి. ఈరోజు సండే, ఇక ఈరోజు ఆదివారం. సూర్యారాధనలో భాగంగా ముందుగా మహామృత్యుంజయ మంత్రం, తర్వాత గాయత్రి మంత్రంతో మరి అగ్నిహోత్రం సంపూర్ణం చేద్దాం. ఓం భూర్భువస్వః తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆహుతి అగ్నిహోత్రం సంపూర్ణమైంది. ఇప్పుడు ఆదిత్య హృదయం పారాయణ చేసి అప్పుడు హారతిద్దాం, హారతి చేద్దాం. చూడండి, మనం అగ్నిహోత్రం చేసి వచ్చేదాకా కూడా దీపం ఎంత చక్కగా వెలుగుతుంది. ఈరోజు ఉప్మా, బ్రేక్ఫాస్ట్ ఉప్మానే. ఇంకా మనం ఎటైనా బయటకు వెళ్ళాలంటే ఉప్మా తింటే కొంచెం ఆకలి కాకుండా ఉంటుంది. అందుకని ఉప్మా చేసిన. మరి ఉప్మా తిని చాలా వచ్చినాయి. నేను వచ్చేసరికి పైకి వెళ్ళినాయి. ఇక పక్షుల హడావుడి మనకు పొద్దున్న దాకా ఉంటూనే ఉంటుంది. అవి చూడండి, చాలా వచ్చినాయి ఊర పిచ్చుకలు. అక్కడ బయట ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ తాగుతాయి, గింజలు ఉంటే తింటాయి. ఇక వీటి పని ఇది. ఇక చూడండి, అక్కడ ఆడుకుంటున్నాయి. ఇంతకుముందు ఇటు సైడ్ తిన్నది, అందుకనే మొబైల్ తీసుకురావడానికి ఇంట్లోకి పోయినా. ఇట్లా ఉంది పక్షుల పని. కండ్లు ఉంటే చాలు అన్నీ కనిపిస్తాయి. ఇక చూడండి, ఇక ఇక జాంపండు. ఈ పువ్వులు కూడా అన్నీ తెంపకపోతాండ్రు ఎవరో. అన్నీ అయిపోయినాయి దాదాపుగా. మళ్ళీ పూతకొచ్చింది కాదబ్బా. అటు జాంపండ్లు ఎన్నో కాసినాయి, అయిపోయినాయి. మళ్ళీ పూతకొస్తుంది. పైన కొమ్మకు ఉన్నాయి.
అందాయి కానీ అది వేస్ట్. అది అక్కడికి పోతుంది. ఆగు, పూలు పెట్టుకుందాం. శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, జయ రామ. ఇక ఈరోజు వంట ఆలు టమాటా చేస్తున్నా. ముందు ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ అవుతుంది కాబట్టి బాగా డిస్టర్బెన్స్ ఉంది. రెండు చారు చేద్దాం. మిరప్పొడి. ఆలు టమాటా. ఈ సీజన్లో టమాటాలలో ఎక్కువ వాటర్ ఉంటాయి. టమాటాలతోటే సరిపోయింది. టమాటా మగ్గితే సరిపోతుంది. ఆలు టమాటా చారు ఈరోజు కర్రీ. చారు కూడా పోపు చేద్దాం. ఇక్కడ రైసు బగారా రైస్ చేసిన నేను. ఇక వంట అయిన తర్వాత లంచ్ చేద్దాం, మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం. ఇక సాయంత్రం పసుపు బొట్టు తీసుకోవడానికి మరదలు రమ్మంటే ఇంట్లోకి వచ్చిన. అయితే పెద్ద తమ్ముడు వాళ్ళ కూతురుది మ్యారేజ్ ఉంది, అందుకోసమని సంగీత్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నాం డ్యాన్స్లు. ఇక పక్కకే కాబట్టి మరి పసుపు బొట్టు కూడా తీసుకుందిరా అంటే ఇంట్లోకి వచ్చిన.
కార్తీక మాసం అని పసుపు బొట్టిస్తున్నారు అందరూ.
ఇక ఇప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ ఎట్లా జరుగుతుంది అనేది కూడా చూద్దాం. ఇక కార్తీక మాసంలో జనరల్గా ఎవరైనా ఇంటికి వస్తే పసుపు బొట్టు ఇవ్వడం కొంచెం మంచిగా అనిపిస్తుంది అట్లా. అందుకని తను తీసుకుందురా అంటే ఇంట్లోకి వచ్చిన.
ఫస్ట్
ఇక ఇప్పుడు డ్యాన్స్ క్లాస్ కూడా ఎట్లా జరుగుతుంది అనేది మనం చూద్దాం రండి.
పసుపు బొట్టు అనుకోకుండా.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2.